హలో అండి, welcome to gramee naturals. మన గ్రామీ నేచురల్స్ డే వన్ నుంచి కూడా లైవ్లోనే ఆయిల్స్ తయారు చేయడం, అలాగే తర్వాత వచ్చే ఐటమ్స్ అన్నీ కూడా మనం లైవ్లోనే తయారు చేసి ఇవ్వడం డే వన్ నుంచి కూడా మనం లైవ్ కాన్సెప్ట్ని తీసుకొచ్చామండి. ఇదంతా ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రోడక్ట్ తయారయ్యే విధానాలన్నీ కూడా చూపిస్తే వాళ్ళకి క్వాలిటీలు అర్థమవుతాయి కాబట్టి బయట ఎప్పుడన్నా మీరు మార్కెట్లో కల్తీ ఐటమ్స్ చూసినప్పుడు ఈజీగా గుర్తుపడతారు కాబట్టి నేను ఈ లైవ్ కాన్సెప్ట్ని తీసుకొచ్చానండి. ఈ ఇవన్నీ కూడా మీరు ఫ్యాక్టరీకి మన గ్రామీ నేచురల్ ఇప్పుడు ఎన్నో ఐటమ్స్ తయారు చేస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్ మనం ఓన్లీ ఆయిల్ తోటి మనం స్టార్ట్ చేసాం. ఇప్పుడు దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ ఐటమ్స్ మనం సేల్ చేస్తున్నాం. అది మ్యానుఫ్యాక్చరింగ్ అయితే మనం దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఐటమ్ మనమే తయారు చేస్తాం. కాబట్టి మీరు మన ఫ్యాక్టరీ యూనిట్కి మీరు ఫ్యామిలీతో రావాలి. ఎందుకంటే ఖచ్చితంగా మీరు పిల్లలకి ఇటువంటి ఐటమ్స్ తయారయ్యే విధానాలు ఇప్పుడు చూపిస్తే వాళ్ళకి ఫ్యూచర్లో ఒక ప్రోడక్ట్ ఏ విధంగా క్వాలిటీ ఉంటుందో దాని వాళ్ళకి క్లారిటీగా అర్థమవుతుంది. ఒక ఒక ప్రతి ప్రోడక్ట్లో కూడా నాలుగు రకాల వెరైటీలు, నాలుగు క్వాలిటీస్ ఉంటాయండి. అది అందరికీ తెలియదు. ఎందుకంటే కందిపప్పు number one, number two, number three, number four, number five కూడా వెరైటీలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో ప్రైస్ పోల్చుకుంటుంది కానీ క్వాలిటీ అనేది అందరికీ తెలియదు. ఎందుకంటే జస్ట్ మనం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాలి, మన ఇంటికి ఐటమ్స్ రావాలని మనం చూస్తాం, మార్కెట్లో ప్రైస్ కంపేర్ చేసి ఆర్డర్ పెడతాం. కానీ దీంట్లో వెరైటీస్ ఉంటాయి. అన్పాలిష్ వెరైటీ, దేశీ వెరైటీ, ఇవన్నీ కూడా చాలా మంచి వెరైటీలు. అవి మాత్రమే మనం వాడాలి. ఈ ఈ క్వాలిటీలు మీరు సూపర్ మార్కెట్స్తో రేట్స్తో పోల్చుకుంటే మనం మన గ్రామీ నేచురల్స్ రేట్స్ చాలా తక్కువ ఉంటాయండి. ప్రతి ప్రోడక్ట్ కూడా నెంబర్ వన్ క్వాలిటీదే మనం వాడతాం. అలాగే ప్రాసెస్ అంతా కూడా లైవ్లో ఉంటుంది. మీరు గాను నూనెలు తయారవడానికి ఎంత టైం పడుతుంది, ఆయిల్ ఎన్ని గింజలు వేస్తే ఎంత ఆయిల్ వస్తుంది, ఇవన్నీ కూడా లైవ్లో మేము చూపిస్తాం. మీరు పిల్లల్ని కానీ మీ ఫ్యామిలీతో కానీ మీరు విజిట్ చేస్తే ఇవన్నీ కూడా చూడొచ్చు. ఫ్యూచర్లో పిల్లలకి అన్నీ కల్తీ ఐటమ్స్ ఏ విధంగా ఉంటాయి అనేది వాళ్ళకి ఇప్పటి నుంచి కూడా అలవాటు చేసినట్లయితే వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు ఏదైనా కొనేటప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా మంచి క్వాలిటీ ఐటమ్స్ కొనే విధంగా వాళ్ళు తయారవుతారు. అలాగే మేము చేసే ప్రాసెస్ రోకలు దంచిన కారాలు కానీ మీరు మార్కెట్లో చూస్తే కారం ప్రతి ఒక్కరు కూడా థర్డ్ క్వాలిటీ మిర్చి మార్కెట్లోకి వస్తే number one quality twenty percent వస్తే సెకండ్ థర్డ్ క్వాలిటీ వరకు ఎయిటీ పర్సెంట్ మా మిర్చి ఉంటుంది. అది మీరు మార్కెట్లోకి వెళ్ళినప్పుడు తెలుస్తుంది. ఆ క్వాలిటీ మిర్చి అంతా ఏమవుతుందంటే మనం దాని కలర్ యాడ్ చేస్తారు, కెమికల్స్ యాడ్ చేస్తారు. అదే మనకి ఎర్రటి కారంలా మనకి మన తయారయ్యే ప్యాకింగ్లో వస్తుంది. అది మనకి ఏమాత్రం తెలియదు, అది మనం వాడతాం. దానివల్ల మనకి చాలా హెల్త్ ఖరాబ్ అవుతుంది. కాబట్టి మేము రోకలతో దంచి కళ్ళ ముందు తయారు చేసేస్తున్నాం. ఇది కూడా మీరు లైవ్లో చూడొచ్చు. అలాగే ఇప్పుడు మీరు స్నాక్స్ ఐటమ్స్ తీసుకోండి, అన్ని కల్తీ ఆయిల్స్ తోటి తయారు చేస్తున్న మార్కెట్ అంతా అదే అవుతుంది. ఎందుకంటే మనకి అతి తక్కువ ధరలోనే ఐటమ్స్ తీసుకుంటాం, కానీ అది ఎలా తయారైంది మనకు అర్థం కాదు. కాబట్టి ఇది చాలా డేంజర్ అండి. ఇది ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇవన్నీ కూడా మనం హెల్త్ విషయంలో మనం ఇది స్టెప్ తీసుకుని మనం ముందుకు వచ్చి ఇలాంటి లైవ్ మీరు ఒక టైం అనేది మీకు కావాలి. ఎందుకంటే వీకెండ్స్లో మీరు ఏదైనా సినిమాకి వెళ్ళొచ్చు, లేదంటే ఎంజాయ్ చేయడానికి ఎక్కడికైనా ఫ్యామిలీతో వెళ్ళొచ్చు. అలాగా మంత్లో ఒక్కసారి మీరు ఒక వీకెండ్లో ఒక one hour two hour time తీసుకుని మన గ్రామీణ నేచురల్కి వస్తే ఖచ్చితంగా మీకు కావాల్సిన గ్రాసరీ ఐటమ్ అంతా కూడా మన దగ్గర తయారవుతుందండి. ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గరుండి చూడు, ఏ ఫ్యాక్టరీ కూడా మీకు లైవ్లో చూపించి చేసే విధంగా ఏ సూపర్ మార్కెట్తో పోల్చుకోండి. మీరు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కానీ ప్యాకింగ్ యూనిట్ కానీ విజిట్ చేస్తాక ఒక్కసారి ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎవరిని కూడా అలౌ చేయరు. మీరు కావాలంటే కామెంట్స్ కూడా చేయండి, ఎందుకంటే మీరు ఎక్కడన్నా ఎప్పుడన్నా వెళ్ళడానికి అవకాశం ఉందా మీరు మమ్మల్ని పంపించడానికి. కానీ గ్రామీ న్యాచురల్స్లో ప్రతి ఐటెం కూడా మేము కళ్ళ ముందు తయారు చేస్తున్నాం కాబట్టి మీరు అవకాశం వినియోగించుకోండి. కానీ పిల్లలకి మాత్రం ఎటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లకి విజిటింగ్ ఉంది కాబట్టి మమ్మల్ని చాలామంది స్కూల్స్ చాలామంది కూడా స్కూల్ పిల్లల్ని విజిట్ చేయడానికి అడిగారు. కానీ ఇక్కడ ఎక్కువ మంది పిల్లలు వచ్చి వస్తే మనకి మిషనరీ కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయని మేము స్కూల్స్కి అలౌ ఇవ్వలేదు. ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చే విధంగా ఏర్పాట్లు అనేవి చేస్తున్నాం. స్కూల్ నుంచి కూడా మాకు ఫ్యాక్టరీ విజిట్ చేస్తామని చాలామంది కాల్స్ చేశారు. నెక్స్ట్ మంత్ నుంచి వాళ్ళకి మనం కొన్ని కొన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఆ పిల్లలందరూ కూడా వచ్చి స్కూల్ నుంచి కూడా మన ఫ్యాక్టరీ యూనిట్ విజిట్ చేసి ఆ పిల్లలందరూ కూడా మేము దగ్గరుండి వాళ్ళందరికీ చూపించి ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. అలాగే మీరు ఫ్యామిలీతో ఖచ్చితంగా రండి, మీ పిల్లలతో తీసుకుని రండి. గ్రామీ న్యాచురల్కి ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా క్వాలిటీ ఐటమే మన దగ్గర ఉంటుంది కాబట్టి మార్కెట్తో పోల్చుకుంటే సూపర్ మార్కెట్ మన రేట్లు కూడా తక్కువ ఉంటాయి. ఖచ్చితంగా మీరు సాటిస్ఫాక్షన్ అవుతారు. రాళ్లతో విసిరిన పిండ్లు, అలాగే గాను నుండి చేసిన పిండి వంటలు, గాను నుండి చేసిన పచ్చళ్ళు, ప్రతి ఒక్క ఐటమ్ మీకు స్పైసెస్, కేరళ స్పైసెస్ ఇలాగా లేని ఐటమ్ అంటూ ఏం లేదండి. ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అవుతారు. మీ ఇంట్లో ఒక బ్రదర్ ఇలాంటి యూనిట్ పెడితే మీరు ఎంత ఫ్రెండ్లీగా వచ్చి ఇవన్నీ విజిట్ చేయొచ్చు. అలాగే మీ బ్రదర్గా మీరు వచ్చి ఇవన్నీ కూడా చూడొచ్చు. ఒక ఫ్యామిలీ మెంబర్గానే మిమ్మల్ని పిలుస్తున్నాను, ఎందుకంటే మీరు అంత ఫ్రీడమ్గా చూడొచ్చు. ఇవన్నీ కూడా మా ఎంప్లాయీస్ కూడా మీకు ప్రతి ఒక్కటి కూడా అలా లైవ్లోనే చూపిస్తారు కాబట్టి ఖచ్చితంగా విజిట్ విజిట్ చేయండి, సాటిస్ఫాక్షన్ అవుతారు. డెలివరీ కూడా మనకి సిటీ అంతా కూడా హోమ్ డెలివరీ ఉందండి. మన ఫ్రీగానే హోమ్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. అలాగే మీకు సిటీలో మనకు అన్ని చోట్ల స్టోర్స్ ఉన్నాయి, ఆ స్టోర్స్లో కూడా మీరు పర్చేస్ చేయవచ్చు. ఫస్ట్ అయితే మీరు మన యూనిట్ విజిట్ చేయండి, మనం చేసే ప్రాసెస్ అంతా చూడండి, మనం ఏ విధంగా చేస్తున్నాము. నెక్స్ట్ నుంచి మీరు మనకి మీకు దగ్గరలో ఉన్న స్టోర్లో తీసుకోవచ్చు, లేదంటే మీరు హోమ్ డెలివరీ ఆర్డర్ పెట్టినా కూడా మీకు హోమ్ డెలివరీ చేస్తాం. అది వన్ డే పడుతుందండి. మనకి రెగ్యులర్ కస్టమర్లు అయితే వన్ ఆర్ టూ డేస్ అయినా కూడా వెయిట్ చేస్తారు, ఎందుకంటే మన ప్రోడక్ట్ గురించి తెలిసిన వాళ్ళు. కొత్తగా ఎవరైనా ప్లేస్ చేసినప్పుడు ఒక్కొక్కసారి లేట్ అయితే వాళ్ళు ఒక్కొక్కసారి ఆర్డర్ క్యాన్సిల్ అనేది ఒక వన్ ఆర్ టూ పీపుల్స్ అలా క్యాన్సిల్ అనేసి ఫోన్ చేస్తారు. ఎందుకంటే మనకి ఇంత స్లో ప్రాసెస్ చేస్తున్నాం, మనం జెన్యున్గా ఆయిల్స్ కానీ ప్రతి ఒక్క ఐటెం తయారు చేయాలి. ఏదన్నా ఒక ఐటెం లేనప్పుడు వన్ డే లేట్ అవుతుందండి, ఎందుకంటే అన్ని ఐటమ్స్ మనకి అవైలబిలిటీ ఎప్పుడు ఉండవు, natural ఐటమ్ చేస్తున్నాం కాబట్టి. అలాంటప్పుడు లేట్ అయినా కూడా మీరు వన్ వన్ డేలో ఖచ్చితంగా మేము డెలివరీ చేస్తున్నాం. అతి తొందరలో మేము ఏ రోజుకి ఆ రోజే డెలివరీ చేసే విధంగా కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. అలాగే చాలామంది మనకి వేరే ఊర్ల నుంచి రాజమండ్రి, విజయవాడ, ఇలా అన్ని వైజాగ్ అన్ని ఏరియాల నుంచి స్టోర్స్ మీరు ఇక్కడ కూడా ఓపెన్ చేయండి అని మెసేజ్ చేస్తున్నారండి. ప్రొడక్షన్ వరకు కూడా మన హైదరాబాద్ వరకు మన స్టోర్స్ వరకు సరిపోతుంది. మనం అలా ఓపెన్ చేయాలంటే చాలా పెద్ద యూనిట్ అనేది మనం మెయింటైన్ చేయాలి. ఈ గానుగలు కూడా చాలా ఎక్కువ మెయింటైన్ చేయాలి. కాబట్టి మనం ఫ్యూచర్లో ఆ విధంగా సన్నాహాలు చేస్తామండి. ఎందుకంటే ప్రతి ఏరియాలో కూడా మన గ్రామీణ natural స్టోర్స్ వచ్చేలాగా చూస్తాం. ప్రజెంట్ అయితే హైదరాబాద్ వరకు అన్ని చోట్ల స్టోర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. మీకు కావాలంటే కూడా మేము ఈ ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తాం. ఫ్యూచర్లో కూడా మన స్టోర్స్ పెట్టేలాగా చూస్తామండి. Thank you very much.